హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే నేను ఈవినింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే 3-4 డేస్ అవుతుంది, దగ్గర దగ్గర 4-5 డేస్ ఎక్కువనే అవుతుంది అనమాట. ఈవినింగ్ అయితే వీడియో అప్లోడ్ చేయక, మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కానీ ఈవినింగ్ చేయట్లేదు. కొంచెం అంటే ఇంట్లో స్టిచ్చింగ్ వర్క్ కొంచెం ఉండడంతో మళ్ళీ అంటే నా డ్రై ప్యాడ్ ఇరిగిపోయిందండి. అసలు కొత్త డ్రై ప్యాడ్ అసలు ఎలా ఇరిగిపోయిందో అర్థం కాలేదు. ఎందుకంటే దాంతోపాటు సపోర్ట్ ఉంటే మనకు మంచి వీడియోస్ తీయడానికి వస్తుంది. ఇది ఏంటంటే ఏదో సపోర్ట్ పెట్టుకొని వీడియోస్ తీయాల్సి వస్తుంది అనమాట. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా ఫోన్ అయితే కాపాడుకోవాల్సి వస్తుంది. ఏదన్నా టేబుల్ పెట్టి దానిపైన సపోర్ట్ పెట్టి తీయాల్సి వస్తుంది. అంటే అంత క్లారిటీగా రాదు కదా మనకు. డ్రై ప్యాడ్ అయితే మంచిగా క్లారిటీగా వస్తుంది. పెట్టడానికి మనం ఎటు తిప్పితే అటు మంచి వీడియోస్ కూడా తీయడానికి వస్తుంది అనమాట. అది ఇరిగిపోవడంతో కొంచెం నాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే పిల్లలు తీయమంటే తీయరు కదా. పాపకైతే మండే నుంచి ఫుల్ డే స్కూల్ స్టార్ట్ అయిందనమాట. బాబుకైతే హాఫ్ డేనే ఉంది. మండే నుంచి పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఫుల్ డే అనమాట. ఇక మళ్ళీ ఇది పిల్లలతోని కొంచెం తీయలేకపోయాను. మార్నింగ్ వీడియోస్తే కొంచెం అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇక నుంచి అయితే రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే మీరైతే లంచ్ చేశారా? ఎందుకంటే ఇప్పుడు లంచ్ టైం కదా. నేను వీడియో రికార్డ్ చేసే టైం కూడా లంచ్ టైమే అనమాట. బాబు వచ్చిన తర్వాత వానికి అన్నం పెట్టేసి ఆ తర్వాత అయితే కూర్చొని వీడియో అయితే రికార్డ్ చేస్తానన్నమాట. వాయిస్ ఇస్తాను. ఎందుకంటే మధ్యలో వచ్చి ఊరికి గోల చేస్తూ ఉంటే మనకు డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి వానికి అన్నం పెట్టేసి వాడి పనిలో వాడు ఉన్నప్పుడు నేను వచ్చి ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. లేకపోతే ఏదో ఒక డిస్టర్బెన్స్. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకరు రిపేర్ చేయడం వల్ల ఆ గిరగిర సౌండ్కి అసలు టైమే సరిపోతలేదు అనమాట. మనం మాట్లాడదామన్నా కూడా ఆ సౌండ్కి మళ్ళీ అసలు సౌండ్, ఎందుకంటే నేను మైక్ పెట్టుకోను కదా, మొత్తం రీ సౌండ్ లాగా వచ్చేస్తుంది. ఆ సౌండ్ సరిగ్గా వినిపిస్తలేదు. సర్లే అన్నట్టు ఇక ఇప్పుడు వరకు అయితే ఆ సౌండ్లో ఉండే అవి అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ అయితే ఇక వీడియో రికార్డ్ చేస్తున్నా, అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అలా అవుతుందన్నమాట. మీరైతే లంచ్ చేస్తారా? నేనైతే తినలేదండి, ఇంకా నేనైతే తినాలి. నేనైతే ఇవాళ పాలకూర పప్పు చేశానన్నమాట. ఇంకటే చాలా రోజులు అవుతుంది. కొంచెం ఈ సమ్మర్కి మనము పప్పులు అలాంటివి పోతున్నాయి. ఫ్రై కర్రీస్ అయితే అస్సలు తినాలనిపిస్తలేదు ఈ ఎండకో ఏమో. అసలు ఒక 3-4 డేస్ నుంచి కొంచెం ఎండలు తక్కువగా ఉండే, మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట ఎండలు. ఇవాళ అయితే మరీ దారుణంగా ఉంది ఎండ అయితే. అసలు ఫ్యాన్ వేసినా గాలి ఎక్కడ పోతుందో కూడా తెలియట్లేదు అనమాట, అంత ఘోరంగా ఉంది. కిచెన్లో అయితే అసలు ఉండలేకపోతున్నాము, చాలా వేడి అయిపోతుంది. ఇప్పుడైతే నేనైతే ఇక్కడైతే లైనింగ్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను, పైపింగ్ వేసేసి. ఫస్ట్ అయితే పైపింగ్ అయితే వేసాను అనమాట. ఇది 2 రోజులు కుట్టానండి. అంటే నిన్న ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను.
కొంచెం ఇక ఏదో ఒకటి సెట్ చేసుకొని పెట్టేద్దాము, చాలా రోజులు అవుతుంది ఈవినింగ్ వీడియోస్ పెట్టక, స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టక అనేసి ట్రై చేశాను. ఇక ఏంటంటే అక్కడ పెడతా ఉంటే పిల్లలు వచ్చి ఎక్కడ తాకిస్తారో, మొబైల్ ఎక్కడ కింద పడిపోతుంది అని అన్నది ఒక భయం ఎక్కువైపోతుంది అనమాట. ఆ పిల్లలతో నడుచుకుంటూ తీయాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఇటు సైడ్ రావద్దు, నేను మొబైల్ పెట్టాను అని చెప్పి చెప్పి ఆ వీడియో తీయాల్సి వస్తుంది అనమాట. అదే డ్రై ప్యాడ్ ఉందనుకోండి, దానికి పట్టుకుంటుంది కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు అనమాట. కొత్త డ్రై ప్యాడ్ అండి, అసలు అది చాలా బాగుండేది. అది నేను మొన్న అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి తీసుకెళ్ళాను కదా, నేను అక్కడ తీసింది లేదు ఏం లేదు, ఎందుకు తీసుకెళ్ళాను అనిపించిన తర్వాత, ఎందుకంటే మనకు ఉన్నప్పుడు విలువ తెలియదు, ఇప్పుడు పాడైపోయినాక బాధ అనిపిస్తుంది అనమాట. అయ్యి అనవసరంగా పాడు చేసుకున్నాను, మళ్ళీ దాన్ని 700 పెట్టి మళ్ళీ కొనుక్కోవాలనేసి 700 అనమాట. దాన్ని మంచిగా యూజ్ చేసుకుందాం అనేసరికి పైన క్యాప్ అనేది విరిగిపోయింది. సర్లే అనేసి దాన్ని పక్కన పెట్టేసి అయితే నిన్న నుంచి అయితే వీడియో అయితే తీసాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి నైట్ అనమాట. నిన్న నైట్ అయితే కొంచెం స్టిచ్ చేశాను. తర్వాత ఇక లంచ్ పిల్లలకి వంట చేయడము, కొంచెం వర్క్ ఉండడం వల్ల ఆపేసి మళ్ళీ ఇవాళ అయితే స్టార్ట్ చేశాను అనమాట. 2 డేస్ కుట్టాను ఈ బ్లౌజు. నీ 3-4 డేస్ నుంచి కొంచెం స్టిచ్చింగ్ వర్క్, మళ్ళీ అంటే శారీస్ అలా ఉండడం వల్ల కూడా వీడియోస్ తీయలేదండి. నార్మల్గా అయితే vlogs అయితే అలా చేశాను అనమాట. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇదైతే పైపింగ్ అనమాట, గోల్డ్ పైపింగ్ వేసాను. సెల్ఫ్ అంటే దీనికి గోల్డే వచ్చింది, గోల్డ్ పైపింగ్ వేసాను అనమాట. మొత్తం శారీ అంతా వచ్చేసేసి పింక్ వచ్చింది ఇది. అయితే చిన్న బూట హ్యాండ్స్ పెట్టాను అనమాట. అయితే ముందు రోజు అయితే మొత్తం ఇలా అంతా జాయింటింగ్ చేసేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే రోజు అనమాట. ఇవాళ అయితే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. ఎలాగో ఇలా ఇవాళ అయితే కంపల్సరీగా అయితే మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఏంటంటే ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అవ్వాలి, అలానే పెట్టేస్తే కాదనేసి మళ్ళీ కంప్లీట్ చేశాను అనమాట. 2 డేస్ కుట్టాను. కరెక్ట్గా మనం కరెక్ట్గా కూర్చుంటే 1.5 అవర్ 1 అవర్ కూడా పట్టదండి బ్లౌజ్, అంత స్పీడ్గా కుట్టేస్తాను. ఈ కొంచెం వర్క్ అది ఉండడం వల్ల నిన్న కొంచెం నైట్ ఇబ్బంది అయిపోయింది అనమాట. పొద్దంతా స్టిచ్చింగ్ వర్క్ చేయడంతో ఇక పక్కన పెట్టేస్తాను. ఇవాళ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చిన్న బూటే హ్యాండ్స్ అనమాట. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. ఇదైతే నాదే, నేను వేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలా బాగా నచ్చింది. హ్యాండ్ ఎప్పుడు పొడువు హ్యాండ్స్ కాకుండా షార్ట్ ప్లేన్ కాకుండా బుట్ట హ్యాండ్స్ పెట్టుకుందాం, ఇప్పుడు బాగా వైరల్ కదా అందుకనేసి పెట్టుకుందామని కుట్టేశాను. అయితే బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. వీపుకు కూడా పైపింగ్ అనేది పెట్టాను. ఫ్రంట్ కూడా నెక్కి అయితే పైపింగ్ వేసాను, లోడింగ్ పైపింగ్ వేసాను. ఇక్కడ ఖర్చులు అవి అయితే నాకైతే ఈజీ అనమాట. కట్ చేసేటప్పుడు మాస్టర్ నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా కట్ చేసి ఇస్తాడు కాబట్టి నేను ఎక్కువ ఏం చూసుకోను అనమాట. గబగబా మంచి స్టిచ్ చేసేసుకుంటాను. చాలా ఒకళ్ళు నాకు నిన్న కామెంట్ చేశారు, ఇవాళ నేను మార్నింగ్ పెట్టిన వీడియోకి అయితే కామెంట్ వచ్చింది.
మీకు కటింగ్ సారీ మీరు కటింగ్ వీడియోస్ కూడా పెట్టండి అక్క, చాలామందికి ఉపయోగపడతాయి అని అన్నారు. మీరు పెట్టిన దానికి చాలా చాలా thanks అండి. మంచి ఐడియా ఇచ్చారు. కానీ నా మిస్టేక్ ఏంటంటే నాకు కటింగ్ అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి. అందుకనేసి నేను కటింగ్స్ చాలా మటుకు చూపించాను. మీరు నేను పెట్టిన వీడియోస్లో మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు కటింగ్ అంటే అంత పర్ఫెక్ట్గా రాదు. నేను నా మిస్టేక్ ఏంటంటే ముందు నేను నేర్చుకోవాల్సింది, ముందు నేను ఏం చేశానంటే అంటే నాకు స్టిచ్చింగ్ మొత్తం వచ్చు, కటింగ్ ఏంటంటే ఇప్పుడు మాస్టర్ చేసే కటింగ్లకి మేమున్న ఏరియాలకైతే నా కటింగ్ అయితే సరిపోదన్నమాట, అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. అందుకనేసి నేను కటింగ్ మీద ఇంట్రెస్ట్ కన్నా స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ పెట్టాను. అలా చేయడం వల్ల నాకు కటింగ్ అనేది రాలేదన్నమాట. ఎందుకంటే కటింగ్ ఇంట్లో మనకి అంత పర్ఫెక్ట్ రాదు. నేను ఇక్కడ వచ్చిన కొత్తలో మేము అంటే ఫస్ట్ స్టార్టింగ్లో మేము మేడ్చల్ ఉండేవాళ్ళము. తర్వాత మేము ఇక్కడ జీడిమెట్లకు ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న ఏరియా ఏంటంటే చాలా మంచి ఏరియా అనమాట. తర్వాత బోటిక్స్ చాలా ఉన్నాయి. దాంతో నాకు అక్కడ మేడ్చల్లో కుట్టేదానికి ఇక్కడ కుట్టేదానికి చాలా డిఫరెన్స్ అనమాట. కటింగ్ డిఫరెన్స్, కుట్టడం డిఫరెన్స్. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత కొత్త కాబట్టి నేను స్టార్టింగ్ స్టార్టింగ్ బ్లౌజులతో కాకుండా నేను ఫాల్స్ తీసుకొచ్చుకొని ఫాల్స్ అలా కుట్టేదాన్ని అనమాట. తర్వాత నాకు అప్పుడు ఈ మిషన్ లేదు, జాక్ మిషన్ లేదు. జాక్ మిషన్కే మనకు ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా అనేది వస్తుంది అనమాట. అప్పుడు నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్న పీకో మిషన్ పైన నేను రెండు బ్లౌజులు స్టిచ్ అంటే పీకో చేసేదాన్ని, ప్లస్ బ్లౌజులు కూడా కుట్టేదాన్ని అనమాట. ఓన్లీ బటన్ మాత్రం మార్చుకునేదాన్ని, నంబర్ మార్చుకునేదాన్ని. 0 పెడితే నాకు నార్మల్ స్టిచ్ వచ్చేది, 3 అండ్ 3 పెట్టేదాన్ని, 2.5 అలా పెడితే నాకు పీకో వచ్చేదనమాట. అలా యూజ్ చేసుకునేదాన్ని. అలా నాకు నేను షాప్కి వెళ్ళి ఒక 2-3 షాప్లకు అట్లా వెళ్ళి వెళ్ళి ఫాల్స్ అంటే మనకు ఏ కొత్తగా వచ్చినప్పుడు ఏరియా మనకు తెలియదు కాబట్టి మనకు ఇంటికి ఎవరు రారు, కస్టమర్స్ ఎవరు ఇవ్వరు. మనం బిజినెస్ ఎలా అయినా పెంచుకోవాలంటే ఈ ఐడియా అయితే చాలా ఉపయోగపడుతుందండి. మనము మనం ఇక్కడ కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు మనం ఒక 4-5 షాపులు మనది మనం పరిచయం చేసుకోవాలి, చెప్పాలి, మన గురించి మనము తెలుసుకోవాలి. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక నలుగురు మనకు పరిచయం అయినప్పుడే మనకు ఇంట్లో బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మనం మిషన్ కొనుక్కొని ఇంట్లో గిరాకీ రావాలంటే రాదు. ఫస్ట్ మనం మిషన్ తీసుకున్నప్పుడు ఒక నాలుగు షాపులకు తిరిగి పీకో ఫాల్స్ తక్కువ రేటుకైనా సరే మనము కొన్ని రోజుల వరకు మనకు అలవాటు కావాలి, మన దగ్గర కస్టమర్స్ రావాలి అంటే కొన్ని రోజుల వరకు అయితే తక్కువ రేటుకైనా కుట్టాల్సిందే. నేను చేసింది అదే అనమాట. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో మేము కుట్టేటప్పుడు అయితే నాకు ఒక్క ఫాల్కి 100 రూపీస్ అని కూడా నాకు తెలియదు అనమాట. నాకు వాళ్ళు ఇచ్చేది 30 రూపీస్ 40 రూపీసే ఇచ్చేవాళ్ళు. అంటే దారాలు వాళ్ళయే ప్లస్ ఫాల్ వాళ్ళది. ఓన్లీ నేను స్టిచ్ చేసి కుట్టేసి ఇచ్చేదాన్ని. దానికి నేను ఎంత కష్టపడ్డానంటే నిజంగా అండి, నాకు ఇప్పటికీ పిగ్మెంటేషన్ ఉందా ఇక్కడ, మీకు నా ఫేస్ క్లియర్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. పిగ్మెంటేషన్ నాకు దానివల్లే వచ్చింది. ఎందుకంటే మేము స్టార్టింగ్ ఇక్కడికి వచ్చిన తర్వాత స్కూల్ పిల్లల ఫీజులకి, అప్పుడు బాబు స్కూల్కి వెళ్తున్నాడు 2 టైమ్స్, మళ్ళీ ఖాళీగానే ఉంటున్నాను. స్కూల్ పిల్లల ఫీజులకి, రెంట్కి ఇది ఒక్కరితో సరిపోదు అనేసి ఉద్దేశంతో ఖాళీగా ఉండడం ఎందుకు, మిషన్ ఉంది కదా అనేసి చాలా రిస్క్ చేశానన్నమాట. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు, అంటే ఒకే బోటిక్ కాదు కదా, ఒక 4-5 బోటిక్లు అనమాట. వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఒక నైట్ వరకు కుట్టేదాన్ని. ఎండ లేదు, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. అసలు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో ఒక బ్లౌజ్ కావాలంటే బ్లౌజు, మళ్ళీ అంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే హెమ్మింగ్ బ్లౌజులు కూడా నేను హెమ్మింగ్ చేశాను అనమాట. అంతగా కష్టపడ్డాను, హెమ్మింగ్ కూడా చేశాను. హెమ్మింగ్ బ్లౌజులు కూడా ఇప్పుడు చేయడం అంటే అబ్బా ఎందుకు ఇంత రిస్క్ అనిపిస్తుందో, ఎందుకంటే అప్పుడు నాకు అవసరం, ఏవైనా చెయ్యాలి, కొన్ని రోజుల వరకు మనం అలవాటు కావాలి, కొన్ని రోజుల వరకు ఇక్కడ ఉన్న వాళ్ళని పరిచయం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు నలుగురు పరిచయం అవుతారు, అప్పుడు వారి దగ్గర నుంచి మనకి గిరాకు వస్తుంది కదా. అప్పుడు ఏంటంటే మనకి ఇంట్లో మిషన్ ఉందంటే వాళ్ళకి అక్కడ 100 రూపీస్ ఇచ్చే వాళ్ళు మనకు మన దగ్గరకు వచ్చి 60 రూపీస్ ఇచ్చి మన దగ్గరకు వచ్చారని కస్టమర్స్, మనకు అప్పుడు అలవాటు అయినట్టే కదా. మనం అక్కడ పరిచయం చేసుకున్నాం అనుకోండి, నలుగురు పరిచయం అయిపోతారు, ఇక్కడ షాప్కి వస్తుంది, వీళ్ళ దగ్గర మిషన్ ఉంది అనేసి మనకు కూడా దగ్గరికి కూడా అలవాటు అయిపోతారు, అప్పుడు వస్తారనమాట. నేను అలా పరిచయం చేసుకున్నాను. అలానే బోటికి కూడా కుట్టడం కూడా నేర్చుకున్నాను అనమాట. వెళ్ళి వెళ్ళి నాకు కూడా ఇలా స్టిచ్చింగ్ వచ్చు అంటే కొన్ని రోజులు బ్లౌజులు కుట్టి కుట్టి మళ్ళీ ఏంటంటే ఇలా ఇంట్లో ఫాల్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టాను అనమాట. నేను బ్లౌజులు చాలా తక్కువ, ఫాల్స్కి ఎక్కువ పెట్టేదాన్ని, ఫాల్స్ హెమ్మింగ్స్. అలా అలా చేసి చేసిన తర్వాతనే ఒక బోటిక్లో నేను కొంచెం నాకు స్టిచ్చింగ్ కూడా వచ్చు. ఒక 2 రోజులు అంటే కొంచెం మనకు ఒక్కొక్కరు కొందరు జెంట్స్కే కావాలంటారు, కొందరు లేడీస్ ఉంటే మనకు కొంచెము మంచిగా మాట్లాడి మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు కొందరు బాగుంటారు అనమాట. అట్లా పరిచయం అయిన తర్వాత నేను కొంచెము అక్కడ కూడా నా స్టిచ్చింగ్ కూడా నాకు ఇంత పర్ఫెక్ట్గా ఇంత నీట్గా రావడానికి కూడా అక్కడ మెయిన్ అనమాట. అక్కడ నేర్చుకున్నాను నేను. ఇక్కడ ఈ ఫినిషింగ్ అంతా ఈ నీట్గా ఇంత ఫినిషింగ్ కూడా నాకు వచ్చేది కాదు బ్లౌజులు. మళ్ళీ అంటే ఇంత పైపింగ్ కూడా నాకు ఇంత ఇంట్లో ఇంత ఫినిషింగ్ కూడా వచ్చేది కాదనమాట. పైపింగ్ కూడా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన సంఘటనలు బట్టి నేను పైపింగ్ ఇంట్లో ఒక 3-4 డేస్ కష్టపడితే నాకు పైపింగ్ అనేది వచ్చిందనమాట. మనం వెళ్ళంగానే కూడా కొందరు కూడా కొన్ని విషయాలు చెప్పారనమాట, మనం చూసి నేర్చుకోవాలి అది. ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా ఎవరన్నా ఇంట్లో చేసేవాళ్ళు, కొత్తగా మిషన్ తెచ్చుకున్న వాళ్ళకైతే చాలా మటుకు ఇదైతే చాలా ఉపయోగపడుతుందండి. ఎప్పుడైనా సరే మనము షాప్కి వెళ్ళి ఒక 4-5 బోటిక్ షాప్లోకి వెళ్ళి అయితే మనము మనది మనమైతే ఏంటంటారు చెప్పండి, ఇప్పుడు యూట్యూబ్లో అంటారు కదా, ప్రమోషన్ అంటారు కదా, మనం మనం కూడా ప్రమోషన్ చేసుకోవాలి. అంటే మన దగ్గర ఉందండి, మేము చేస్తాము, మాకు ఇంత ఇవ్వండి అంటే ఇస్తారు. కొన్ని రోజులు మనకు కష్టం అవుతుంది, కానీ ఏంటంటే ఆ తర్వాత తర్వాత మనకు అలవాటు అయిపోతుంది. మన దగ్గరికి కొందరు వస్తారు, మనం బయట బోర్డు వేసుకుంటాము. అట్లా అట్లా కొందరు కస్టమర్స్ మనకు అలవాటు అయినప్పుడు అప్పుడు మనం బోటిక్లో బంద్ చేసుకోవాలి, మన ఇంటికే గిరాకీ వచ్చేస్తుంది అనమాట. అలా చేసుకోవాలి. ఇది ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. డైరెక్ట్గా అయితే మన ఇంట్లోకి అయితే రారండి, ఎందుకంటే ఎవరో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, మనకు ఎలా కుడతారో తెలియదు కాబట్టి ఇవ్వరు. అలా అలా మన పరిచయం అయితే మాత్రం కంపల్సరీగా ఇస్తారనమాట. బ్లౌజెస్ కానివ్వండి, మళ్ళీ అంటే సారీస్ అలా కంపల్సరీగా అయితే ఇస్తారనమాట. ఇప్పుడైతే బ్లౌజెస్ దగ్గరికి వద్దాం. నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, ఎందుకంటే మనము కష్టపడ్డది నాకు ఇప్పటికీ గుర్తుంటుంది అనమాట. నేను ప్రతిదీ కష్టపడ్డది, నేను నేర్చుకుంది. ఎందుకంటే మనకు సంకల్పం, మనకు రావాలి ఈ వర్క్ రావాలి అని ఇష్టంతో నేర్చుకుంటే ఎంత కష్టమైనా ఇష్టంగా నేర్చుకుంటామన్నమాట. నేను ఈ దీంట్లో అయితే చాలా కష్టపడ్డా కానీ ఇష్టంగా నేర్చుకున్నాను. ప్రతిదీ నాకు రాదు అన్న విషయాన్ని కూడా నేను నేర్చుకున్నాను. ఇప్పుడైతే మనకి మొబైల్, నా దగ్గర అప్పుడైతే చిన్న నోకియా మొబైల్ ఉంటుండే అసలు. అప్పుడు దాంట్లో ఏం వస్తుండే చెప్పండి. ఇప్పుడైతే ఫోన్ కొడితే, యూట్యూబ్లో కొడితే చాలు మనకి బోలెడన్ని నేర్చుకోవడానికి వస్తున్నాయి అనమాట. అప్పుడైతే నాకు అవి కూడా కావు. తర్వాత ఏంటంటే నాకు ఈ జాక్ మిషన్ కూడా ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకు నేను చాలా మటుకు చాలా వీడియోస్లో చెప్పిన, ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్తున్నాను. జాక్ మిషన్ కూడా నాకు స్టార్టింగ్లో వచ్చేది కాదు. నేను ఇంట్లో కుట్టిన దానికి జాక్ మిషన్కి చాలా తేడా ఉంటుంది. నేను స్టార్టింగ్లో పోయినప్పుడు కూడా ఈ జాక్ మిషన్ నాకు కుట్టడానికి రాలేదు. మీరు నమ్ముతారో నమ్మరో, అసలు ఇక్కడ మిషన్ పైన కూర్చోవాలంటే చాలా భయం అయ్యేది. పోయినాక ఫస్ట్ ఏంటంటే స్టార్టింగ్ చెప్పేవారు అనమాట, మీకు ఈ మిషన్ చాలా ఈజీ, మీరు 2 రోజులు తొక్కితే మీకు తర్వాత నెక్స్ట్ డే మీరు ఎంత స్పీడ్గా కుట్టగలుగుతారా అని. కానీ నేను ఒక వారం 15 రోజులు అయితే చాలా భయపడ్డాను ఈ మిషన్ గురించి. కూర్చుంటే చాలు ఏదో నాకు దీన్ని ఏదో దయ్యంలాగా భూతంలాగా చూసి భయపెడతానమాట. నేను ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతానరా నాయన అని. ఎందుకంటే నా మిషన్ మీద రోజుకు 4 బ్లౌజులు కుట్టేదాన్ని, ఈ మిషన్ పైన రోజుకు ఒక బ్లౌజ్ కూడా కుట్టలేకపోయేదాన్ని అనమాట. అంటే దాన్ని అంత కంట్రోల్లో చేయలేకపోయాను. అంటే కాలు పెడితే చాలు స్పీడ్గా వెళ్ళిపోయేది, అసలు చాలా ఇబ్బంది అయిపోయేది అనమాట. చాలా రిస్క్ తీసుకొని అయితే నేర్చుకున్నాను. కానీ ఫినిషింగ్ మాత్రము జాక్ మిషన్ చాలా బాగుంటుందండి. రేట్ వైజ్గా అయితే ఉంటుంది. నేనైతే ఒకేసారి కొత్త సెకండ్ హ్యాండ్లో తీసుకోలేదు, కొత్తదైతే తీసుకున్నాను. ఇది నాకైతే మిషన్ 25,000 పడింది. రిపేర్ అనేది ఇప్పటివరకు రాలేదు. నాకు స్టార్టింగ్లో తెలియక కొంచెం దారం వల్ల ప్రాబ్లం అయ్యి మెకానిక్ పిలిస్తే ఇంటి దగ్గరకు వస్తే మాకు 400 అలా తీసుకున్నారనమాట. తెలియలేదనమాట. తర్వాత తర్వాత నేనైతే ఇప్పుడు అన్నీ తెలుసుకొని అయితే కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకుంటున్నాను. దీన్ని ఏంటంటే రఫ్ అండ్ రఫ్ అయితే యూజ్ చేయకూడదు కాబట్టి నేను కొంచెం నిదానంగా అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే మెకానిక్ దొరకడమే కష్టం అనమాట. వాళ్ళ ఇంటి దాకా వచ్చి కొంచెం దారం ఇరికినా సరే 400 500 వేస్తారనమాట ఛార్జెస్. అలా కాకుండా మనం జాగ్రత్తగా జర హ్యాండిల్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక రూపాయి మిగులుతుంది అనమాట. మనం పొద్దంతా కష్టపడితేనే కదండి ఒక 400-500 మనకు వస్తాయి. అలా వాళ్ళకి ఇచ్చే బదులు ఎందుకు మనం జాగ్రత్తగా చేసుకోవచ్చు అనేసి నేను మిషన్ దగ్గర అయితే జాగ్రత్తగా ఉంటాను. పిల్లల్ని కూడా అసలు టచ్ చేయను అనమాట, ఎందుకంటే మిషన్ దగ్గర ఎందుకు ప్రాబ్లం అనేసి. కానీ పాపం పిల్లలు మిషన్ దగ్గరికి రారు, ముట్టారనమాట. తర్వాత వచ్చేసి నా పీకో మిషను. నేనైతే పీకో మిషన్ అయితే చాలాసార్లు అయితే ఇప్పుడు కొత్త వాళ్ళకి చెప్తున్నాను, అమ్మేద్దాం అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు పిల్లలు చిన్నగా ఉండే రూమ్ కాల్ చేసినప్పుడల్లా దాన్ని మార్చడం ఇబ్బంది అయిపోతుంది, ఎందుకు యూజ్ అవుతలేదు అనుకున్నాను. కానీ నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక మా బాబు ఫుల్ డే స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి నాకు అది చాలా ఉపయోగపడింది అనమాట. ఎందుకు అనే దాన్ని నాకు అది చాలా ఉపయోగపడింది. ఇప్పటికి కూడా నేను రెండైతే మంచి హ్యాండిల్ చేసుకుంటాను. కొంచెం అప్పుడప్పుడు రిపేర్ వచ్చినప్పుడు అయితే నేను రిపేరు పీకో మిషన్ చేసుకుంటానే కానీ ఈ మిషన్ అయితే రాదనమాట. అందుకని జాగ్రత్తగా వాడుకుంటాను. అలాగే నాకు కొంచెం కటింగ్ మాస్టర్ ఉంటాడు కదా, ఆ అంకుల్ కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలా ఉందంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట, నేను చూసి చేసుకుంటాను. అలాగే 3 మంత్స్కి ఒకసారి అయితే ఆయిల్ చేంజ్ చేసుకుంటాను. 3 మంత్స్ 6 మంత్స్ మర్చిపోయాను, సారీ. మీకు ఇంకెప్పుడన్నా మాస్టర్ కనుక్కొని అయితే చెప్తాను. ఆయిల్ చేంజ్ చేసుకుంటాను అనమాట. ఒకేసారి ఆయిల్ పడుతుంది, మనం దీంట్లో ఆయిల్ పోయని అవసరం లేదనమాట. చిన్న మిషన్లో అయితే మనం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో అయితే ఒకేసారి ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, 6 మంత్స్ 3 మంత్స్ వరకు మనకు ఆయిల్ అవసరం ఉండదనమాట. కానీ దారాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటూ ఉండాలి అంతే. ఇక్కడైతే బ్లౌజ్ కూడా ఫినిషింగ్ అయిపోయింది మీతో మాట్లాడేసరికి. చూసారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న బూట హ్యాండ్స్ పెట్టుకున్నాను. నాకు భలే ఇష్టం అనమాట ఇలా హ్యాండ్స్, ఎందుకో బాగా అనిపించింది. ఎందుకంటే ఇది మొత్తము ప్లెయిన్, అంటే దీంట్లో గోల్డ్ కూడా అందులో కలిసిపోయేసరికి పొడు హ్యాండ్స్ ఎందుకు అద్దు అనిపించి ఇట్లా చిన్న హ్యాండ్స్ లాగా పెట్టుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఇంతకుముందు ఎల్లో కూడా కుట్టుకున్నాను, అదైతే ఎంత బాగా సెట్ అయిందంటండి. మీకు నేను అలా చూస్తే మీకు అర్థమైందో లేదో కానీ నేను ఆ బ్లౌజ్ వేసుకున్నప్పుడు మీకు ఫుల్గా వీడియో పెడతాను. ఎంత సెట్ అయిందంటే చాలా సెట్ అయిందనమాట. నాకు ఫస్ట్ టైం నేను అప్పుడు కుట్టుకోవడం అనమాట అట్లా. మీకు ఎప్పుడైనా వీడియో పెడతాను. ఇక్కడ చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. పింక్ పైపింగ్ అంత నీట్గా రాదనేసి నేను ఈ గోల్డ్ వేసాను. వీడియోలో ఇలా ఉంది కానీ నీట్ చూస్తే మాత్రం బ్లౌజ్ అనేది బాగా వచ్చిందనమాట. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. అలాగే ఎలా ఉంది ఏంటి ఎలా వచ్చింది బ్లౌజ్ అనేది కూడా కామెంట్ చేయండి మీకు నచ్చితే. బాయ్ అండి.